శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయమైన విశ్వరూప దర్శన యోగంలోని విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. భగవానుడైన శ్రీకృష్ణుడితో అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణ, నీవు చెప్పిన పరమశ్రేష్టమైన అతి రహస్యమైన ఆధ్యాత్మిక విషయాల జ్ఞానం వల్ల నాలో ఉన్న మోహం తొలగిపోయింది. కమలపత్రాక్ష, ప్రాణుల ఉత్పత్తి లయలు శాశ్వతమైన నీ మహత్తు, ఈ రెంటిని నీ వల్ల విన్నాను. ఇప్పుడొక్కటే కోరుకుంటున్నాను పరమేశ్వర, నువ్వు నీ గురించి చెప్పిందంతా నిస్సందేహమైన యథార్థమే. ఐశ్వర్య శోభితమైన నీ రూపాన్ని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నాను పురుషోత్తమ. ప్రభు, అలాంటి నీ రూపాన్ని నేను చూడడం సాధ్యమేనని నువ్వు భావిస్తే నీ అవ్యయమైన దివ్య రూపాన్ని నాకు చూపించు. భగవానుడిలా అన్నాడు. పార్థ, ఇప్పుడు వందలు వేల కొద్ది వర్ణాలు ఆకృతులతో ఉన్న నానా విధమైన నా అలౌకికమైన దివ్య రూపాన్ని చూడు. భారత, ద్వాదశాదిత్యుల్ని, అష్టావసువుల్ని, ఏకాదశ రుద్రుల్ని, మరుత్తుల్ని, ఇంతవరకు ఎవరూ చూడని అనేక ఆశ్చర్యకరాలైన రూపాలన్నింటినీ ఇదిగో చూడు. అర్జున, నా దేహంలోనే స్థిరమై ఉన్న సంపూర్ణమైన చరాచర జగత్తును చూడు. ఇంకా వేనిని చూడాలని కోరుకుంటున్నావో అవన్నీ చూడు. అయితే నీ సహజ నేత్రాల వల్ల ఈ రూపాన్ని చూడలేవు అర్జున. అందువల్ల దివ్య జ్ఞాన దృష్టిని ప్రసాదిస్తున్నాను. ఆ దివ్య దృష్టితో చూడు. ఇదంతా సంజయుడు ధృతరాష్ట్రునికి విన్నవిస్తున్నాడు. అలా విన్నవిస్తున్న సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. ధృతరాష్ట్ర మహారాజా, అలా అంటూనే మహాయోగీశ్వరుడు సర్వ పాపహరుడు అయిన శ్రీకృష్ణుడు ఐశ్వర్య సంపన్నమైన తన దివ్య రూపాన్ని అర్జునునికి చూపించాడు. అనేక ముఖాలతో, అనేక నేత్రాలతో, అనేక అద్భుత దృశ్యాలతో, అనేక దివ్యాభరణాలతో, అనేక దివ్యాస్త్రాలతో, దివ్య మాల్యాంబరాలతో, దివ్య గంధలేపనాలతో, సర్వాశ్చర్యమయంగా అనంతంగా అన్ని వైపులా విస్తరించిన ముఖాలతో ఉంది ఆ రూపం. ఆకాశంలో వేల సూర్యుల కాంతిపుంజాలు ఒక్కసారి ఉదయించినా ఆ దివ్య తేజస్సుకు సాటిరావు. ఆ సమయంలో అర్జునుడు ఆ దేవదేవుని స్వరూపంలో అసంఖ్యాకమైన వివిధ బ్రహ్మాండాలు ఒకే చోట ఉండడాన్ని చూశాడు. అలా దర్శించిన ధనుంజయుడు విస్మయంతో రోమాంచిత దేహంతో ఆ విరాట్ పురుషునికి సాష్టాంగ నమస్కారం చేసి అంజలి ఘటించి ఇలా అన్నాడు.
దేవా, నీ విరాట్ స్వరూపంలో సకల దేవతలను, సకల ప్రాణికోటిని, కమలాసనుడైన బ్రహ్మను, శంకరుడిని, దివ్య సర్పాల్ని చూస్తున్నాను. విశ్వేశ్వర, అనేక బాహువులు, అనేక ఉదరాలు, అనేక ముఖాలు, అనేక నేత్రాలు ఉన్న నీ అనంత రూపాన్ని దర్శించాను. విశ్వరూప, నీ రూపపు ఆదిని, మధ్యాన్ని, అంతాన్ని దర్శించడం నా వల్ల కావడం లేదు. కిరీటాన్ని ధరించి గదను, చక్రాన్ని చేతబూని అన్ని వైపులా తేజోరాశిలా ప్రకాశిస్తున్న నిన్ను, ప్రజ్వలించే అగ్నిలా, సూర్య తేజస్సులా దర్శించలేని కాంతితో వెలిగిపోతున్న నిన్ను, అన్ని వైపులా అపరిమితంగా విస్తరించిన నిన్ను చూస్తున్నాను కృష్ణ. నీవే అక్షర స్వరూపానివి, నాశనం కానివానివి, తెలుసుకోదగిన పరమాత్మవు నీవే. ఈ విశ్వపు పరమాశ్రయునివి నీవే. శాశ్వత ధర్మాన్ని పరిరక్షించేవానివి నీవే. నీవే సనాతనునివని నా నమ్మకం. ఆది మధ్యంతాలు లేనివాడివి, అనంత బాహువులతో ఉన్నవాడివి, సూర్యచంద్రులే నేత్రాలుగా ఉన్నవాడివి, ప్రజ్వలించే అగ్నిలా ఉన్న ముఖం కలవాడివి, నీ దివ్య తేజస్సుతో ఈ విశ్వాన్నంతటినీ తపింపజేస్తున్నవానివి అయిన నిన్ను చూస్తున్నాను కృష్ణ. భువి, దివి, మధ్యలోని ఆకాశము అన్నీ నీవే నిండిపోయావు మహాత్మా. నీ ఈ అద్భుతమైన దివ్య రూపాన్ని చూసి లోకాలు భయకంపితమవుతున్నవి. ఇదిగో సుర సంఘాలందరూ నీలో ప్రవేశిస్తున్నారు. కొందరు భీతితో అంజలి ఘటించి కీర్తిస్తున్నారు. మహర్షి సిద్ధగణాలు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉత్తమోత్తమమైన స్తోత్రాలతో ఘనంగా కీర్తిస్తున్నారు. ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, సాధ్యులు, విశ్వదేవతలు, అశ్వినీ దేవతలు, మరుద్గణము, పితృదేవతలు, గాంధర్వ, యక్ష, అసుర సిద్ధ సంఘాలు అందరూ సంభ్రమాశ్చర్యాలతో నిన్నే చూస్తున్నారు కృష్ణ. అనేక ముఖాలు, అనేక నేత్రాలు, అనేక బాహువులు, ఊరువులు, పాదాలు, ఉదరాలు కలిగి అనేక కోరలతో భయంకరమైన నీ రూపాన్ని చూసి లోకాలన్నీ భయకంపితులవుతున్నవి. మహాబాహు, ఆ లోకాల వలె నేను వణికిపోతున్నాను. అనేక వర్ణాలతో వెలుగులు చిమ్ముతూ ఆకాశానికి వ్యాపిస్తున్న ముఖాలతో, ప్రజ్వలించే విశాల నేత్రాలతో ఉన్న నిన్ను చూడడంతోనే నిజంగా నా హృదయం భయంతో వణికిపోతుంది విష్ణు. ధైర్యము, శాంతి సడలిపోతున్నాయి. భయంకరమైన కోరలతో ప్రళయాగ్ని జ్వాలల వంటి నీ ముఖాలను చూస్తే దిక్కులు కూడా తెలియడం లేదు, శాంతి లభించడం లేదు. దేవేశ, అనుగ్రహించు. ఇదిగో ధృతరాష్ట్ర పుత్రులందరూ ఇతర రాజసంఘాలతో సహా నీలోనికే ప్రవేశిస్తున్నారు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీళ్లే కాదు, మన పక్షపు రాజులు కూడా ఎవరో తరుముతున్నట్టుగా భయంకరమైన కోరలతో ఉన్న నీ ముఖాల్లోకి వెళ్ళిపోతున్నారు. కొందరి తలలు నీ దంతాల మధ్య చిక్కుకుని వేలాడుతున్నవి. నదీ నదాలు పరిగెత్తి పరిగెత్తి సముద్రంలో కలిసినట్టుగా ఈ నరలోక శ్రేష్ఠులందరూ జ్వలించే నీ ముఖంలో ప్రవేశిస్తున్నారు.
మిడతలు మోహావేశంతో జ్వలించే అగ్నిలో పెను వేగంతో దూకుతున్నట్టు లోకాలన్నీ స్వీయ నాశనానికై జ్వలించే నీ ముఖంలోకి దూసుకొని వెళుతున్నాయి కృష్ణ. హే విష్ణు, భయంకరమైన నాలుకలను మాటిమాటికి అన్ని వైపులా సాచి లోకాల్ని చప్పరించి వేస్తున్నావు. నీ ప్రజ్వలిస్తున్న ముఖాలు సమస్త జగత్తును అపూర్వమైన తాపానికి గురిచేస్తున్నాయి. ఓ పరమాత్మ, నమస్సులు. ప్రసన్నునివికా. నిన్ను మరింత తేటగా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంతటి ఉగ్రరూపునివైన నీవు ఎవరివో నాకు తెలియడం లేదు, దయచేసి చెప్పు. అప్పుడు భగవానుడిలా అన్నాడు. అర్జున, సర్వలోకాలను తుదముట్టించడానికి విజృంభించిన కాలుణ్ణి నేను. ఇప్పుడు ఈ లోకాలన్నింటినీ రూపుమాపాలని నిశ్చయించిన వాడిని నేను. నీ శత్రుపక్షంలో ఉన్న వీరులు నువ్వు యుద్ధం చేయకున్నా ఎవరూ మిగలరు. అందువల్ల శత్రు సంహారం కోసం కర్తవ్య నిర్వహణగా యుద్ధం చేయడానికి లే. సిద్ధం కా, కీర్తిని పొందు, సర్వసమృద్ధిగా ఉన్న రాజ్యాన్ని అనుభవించు. సవ్యసాచి, ఈ వీరులంతా నా చేత ఎప్పుడో చంపబడ్డట్టే. నువ్వు నిమిత్తమాత్రునిగా వీరిని చంపేయి. ద్రోణుడు, భీష్ముడు, జయద్రథుడు, కర్ణుడు, ఇతర వీరులు నా చేతిలో ఎప్పుడో చచ్చినవారే. వారి కాలం తీరిపోయింది. వారందరినీ వధించు, భయపడకు, తప్పక జయిస్తావు, యుద్ధం చేయి. అలా అన్న కృష్ణునితో అర్జునుడు భయకంపితుడై అంజలి ఘటించి గద్గద స్వరంతో ఇలా అన్నాడు. ఋషికేశ, నీ భగవత్ తత్వాన్ని గానం చేస్తూ జగమంతా తన్మయత్వంతో పులకరిస్తుంది. రాక్షసులు భయంతో నలుదిక్కులా పరిగెత్తిపోతుంటే సిద్ధ సంఘాలు భక్తితో ప్రణమిల్లుతున్నాయి. పరమాత్మ, సృష్టికర్తకు కూడా మూలాధారానివి నువ్వు. సర్వశ్రేష్ఠునివైన నీకు సిద్ధాదులందరూ నమస్కరించకుండా ఎలా ఉంటారు? అనంత, దేవేశ, జగన్నివాస, సృష్టిలో వ్యక్తమయ్యేది నీవే, అవ్యక్తంగా ఉన్నది నీవే, వ్యక్తావ్యక్తాల కంటే శ్రేష్టమైన పరమాత్మ తత్వానివి నీవే, ఆది దేవునివి నీవే, పురాణ పురుషునివి నీవే. నీవే ఈ జగానికి ఆధారం. నువ్వే సర్వజ్ఞునివి, సర్వవేద్యునివి, పరంధామునివి కూడా. అనంతరూప, నీ వల్లే జగత్తు పరిపూర్ణమై ఉంది. నీవే వాయువు, యమునివి, అగ్నివి, చంద్రునివి, ప్రజాపతివి, బ్రహ్మకు తండ్రివి కూడా. నీకు సహస్రాధిక నమస్కార పరంపరలు, మళ్ళీ మళ్ళీ నమస్కారాలు. నా ముందు వెనక అన్ని వైపులా నన్ను ఆవరించి ఉన్న నీకు ముందు వెనక అన్ని వైపుల నుంచి నమస్కరిస్తున్నాను పరమాత్మ. అనంత తేజస్వివి, అమిత పరాక్రమునివి, సర్వవ్యాపివి నీవే, నమోస్తు. నీతో నాకున్న స్నేహం వల్ల గాని, చనువుల వల్ల గాని, పొరపాటుగా గాని ఎప్పుడైనా తొందరపడి మాట్లాడానేమో మాధవా. పరిహాసానికో, ఆహార విహారాలలోనో, శయ్యాసనాలపై ఉన్నప్పుడో, భోజనం చేసేప్పుడో, ఏకాంతంలోనో, స్నేహితుల మధ్య ఉన్నప్పుడో, మరెప్పుడో నిన్ను కించపరిచానేమో యాదవా. నీ మహిమలు తెలియకపోవడం వల్ల అలాంటి పొరపాట్లను ఏవైనా చేశానేమో అప్రమేయా, నన్ను క్షమించు.
నువ్వే సకల చరాచర జగత్తుకు తండ్రివి, నువ్వే సర్వశ్రేష్ఠునివి, గురువువు, పూజ్యునివి. అసమప్రభావ, ముల్లోకాలలో నీకు సమానమైన వాడు లేడు. దేవా, నా దేహాన్ని నీ పాదాల చెంత నిలిపి సాష్టాంగ ప్రణామం చేస్తూ ప్రార్థిస్తున్నా. పరమేశ్వర, పుత్రుని తప్పును క్షమించే తండ్రిలా, సఖుని దోషాన్ని సహించే సఖునిలా, భార్య అపరాధాన్ని క్షమించే భర్తలా నువ్వు నా తప్పులేమైనా ఉంటే అన్నింటినీ మన్నించాలి. గతంలో ఎన్నడూ చూడని నీ విశ్వరూపాన్ని చూసి తృప్తి కలిగింది. అయినా ఆ రూపదర్శనం వల్ల మనసు భయ విచలితమైంది కృష్ణ. అందువల్ల ఇది చాలు. ఇక నీ దివ్య ప్రసన్నమైన విష్ణురూప సందర్శన భాగ్యాన్ని కలిగించు జగన్నివాస. విశ్వరూప, గదాచక్ర కిరీటధారివైన నీ చతుర్భుజ రూపాన్ని చూడాలని ఉంది. సహస్రబాహు, ఆ రూపాన్ని ప్రసాదించు. అప్పుడు శ్రీ భగవానుడిలా అన్నాడు, అర్జున, నేను ప్రసన్నుణ్ణి అయినందువల్లనే నా యోగ శక్తి చేత గతంలో ఎవరూ చూడని శ్రేష్టము, తేజోమయము, ఆద్యము, అనంతమైన విశ్వరూపాన్ని నీకు చూపించాను. కురుశ్రేష్ఠ, వేద పఠనం వల్ల గాని, యజ్ఞయాగాదుల వల్ల గాని, దానం వల్ల గాని, తీవ్ర తపశ్చర్యల వల్ల గాని, మరే విధంగానైనా గాని తెలుసుకోలేని, దర్శించ వీలులేని ఈ విశ్వరూపాన్ని నువ్వు తప్ప మనుష్యలోకంలో ఇంకెవరూ చూడలేరు. అర్జున, నా ఈ భయంకర రూపాన్ని చూసి భయభ్రాంతునివి కాకు, మోహపరుషునివి కాకు. నిర్భయునివై ప్రసన్న చిత్తునివై ఈ చతుర్భుజ రూపాన్ని దర్శించు. ఇలా అంటూనే శ్రీకృష్ణ పరమాత్మ తన చతుర్భుజ రూపాన్ని ప్రదర్శించాడని, అటు తర్వాత సౌమ్య స్వరూపుడై తన నిజ శ్రీకృష్ణ రూపాన్ని ధరించి అర్జునుణ్ణి ఓదార్చాడని ధృతరాష్ట్రునికి చెప్పాడు సంజయుడు. అప్పుడు అర్జునుడిలా అన్నాడు, మానవాకృతిలో ఉన్న నీ సౌమ్యమైన రూపాన్ని చూసి మనసు కుదుటపడింది, తేరుకున్నాను జనార్దన. శ్రీ భగవానుడిలా అన్నాడు, అర్జున, నువ్వు చూసిన ఈ చతుర్భుజ రూపాన్ని చూడడం దుర్లభం. ఈ రూప దర్శనకాంక్షతోనే దేవతలు కూడా నిత్యము ఉవ్విళ్ళూరుతుంటారు. నువ్వు చూసిన ఈ చతుర్భుజ రూపాన్ని చూడడం తపస్సు వల్ల, దానం వల్ల, యజ్ఞం వల్ల కూడా సాధ్యం కాదు. అర్జున, కేవలం నాపైన ఉండే అనన్యమైన భక్తి వల్లే నన్ను దర్శిస్తారు, తెలుసుకుంటారు, నాలో ఐక్యమైపోతారు. ఈ దివ్యరూప దర్శనం అనన్య భక్తులకే సాధ్యం. పాండవా, కర్మలన్నీ నా కోసమే నిర్వర్తించు. నన్నే సర్వోత్తమునిగా పరిగణించు, నన్నే భజించు. ప్రాపంచిక విషయాలపై ధ్యాస వదిలిపెట్టు. సర్వప్రాణులయందు వైరరహితునివై జీవించు. అనన్య భక్తితో నన్నే పొందు. ఇది భగవద్గీతలోని విశ్వరూప దర్శన యోగం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.